అడిగాడు, నమ్ముతున్నావా? నువ్వు బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చిన తర్వాత నీకు శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏమొచ్చినా ప్రభు కొరకు నిలబడగలవా?
మీరు కొంచెం వెనక్కి జరగాల.
పాపం విషయమై, లోకం విషయమై చనిపోయావా? రైట్, అమర్ కదా? సరే. ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రియ సహోదరుడు అమర్ కొరకే మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. లోకంలో జన్మింపజేసి తండ్రి, యవ్వన వయసు వరకు కాపాడి మీ సిలువ కార్యం తనలో చేసి రక్షణ పొందడానికి అనుగ్రహించిన కృప కొరకై స్తుతిస్తున్నాం తండ్రి. మీ రక్తం చేత కడగబడి ఈ నీటి బాప్తిజంలో సాక్ష్యం ఇవ్వడానికి తను మీరు సిద్ధపరచడానికి వందనములు చెల్లించుకుంటున్నాం. తను ఇచ్చిన సాక్ష్యం కొరకే కూడా స్తుతిస్తూ మీరు చేసిన సహాయం అంతటి కొరకే వందనములు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. సహోదరుడా, నువ్వు ఇచ్చిన సాక్ష్యం
అక్కడ చూపించాలి.
స్లోగా వంగాల.
అన్నదమ్ములు తీసుకుంటారు ఇద్దరు. అన్నదమ్ములు తీసుకుంటారు.
నీ పేరు? యేసు ప్రభు నమ్ముకున్నావా? మారుమనసు పొందినవా? దేవుడు నీ పాపాలు క్షమించాడా? నమ్మకం కలిగిందా? నువ్వు బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చిన తర్వాత నీకు శ్రమలు, కష్టాలు, శోధనలు ఎన్నో వస్తాయి. అన్ని సహించి ప్రభు కొరకు నిలబడగలవా? దేవుని కొరకు నమ్మకం సాక్ష్యం ఉండగలవా? రైట్. ప్రియమైన తండ్రి, మీకు వందనములు. పేరేమన్నావు? ప్రేమ్ స్వరూప్ కొరకే వందనములు చెల్లించుకుంటున్నాం. రక్షించుకున్నావు, తన పాపములు క్షమించావు, మీ రక్తంతో కడిగావు, శుద్ధి చేశావు. నూతనంగా రక్షణ పొందడానికి, నూతన జన్మ పొందడానికి అనుగ్రహించిన కృప కొరకై స్తుతిస్తున్నాం. తను ఇచ్చిన సాక్ష్యం కొరకై కూడా వందనములు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
సహోదరుడా, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి యేసుక్రీస్తు వారి యొక్క నామమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని నీకు బాప్తిసం ఇస్తున్నాం.
సౌండ్ తక్కువ పెడితే సరిపోతుంది. సౌండ్ తక్కువ పెడితే ఏమని వస్తుంది?
మీరు ఇక డైరెక్ట్ మాట్లాడి ఇచ్చేసేయండి వాళ్ళ ఆధార్.
అద్దాలు తీ. స్పెక్ట్స్ తీ.
అద్దాలు తీ, అద్దాలు తీ.
సో బాప్తిసంలో సాక్ష్యం ఇస్తున్నావు. పేరను అభిషేక్. ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అభిషేక్ కొరకే మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తల్లి గర్భంలో రూపునిచ్చావు, అదే సమయంలో క్రీస్తులో కూడా నూతన జన్మ అనుభవాన్ని ఇచ్చావు, అందుకొరకై స్తుతిస్తున్నాం తండ్రి. మీ రక్తంతో తన ప్రతి పాపాన్ని కడిగి శుద్ధి చేశావు, మీ బిడ్డగా అంగీకరించావు, వందనములు. ఈ నీటి baptism కొరకై, సాక్ష్యం కొరకై సిద్ధపరిచావు, అందుకొరకై స్తుతిస్తూ మీ కొరకై లోకంలో నమ్మకమైన సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అభిషేక్, నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి యేసు క్రీస్తు ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి baptism ఇస్తున్నాం.
మెల్లగా మెల్లగా.
జాయ్.
పర్సనల్.
ఐశ్వర్యము.
పడుకో. అయ్యా, నీ పేరేం పేరు?
శామ్యూల్.
శామ్యూల్. యేసుప్రభు నమ్ముకున్నావా?
నమ్ముకున్నాను.
మారు మనసు పొందినవా? మారు మనసు అంటే ఏందో?
మారుమనసు అంటే ప్రాచీన స్వభావం నుంచి నవీన స్వభావం గ్రహించాను.
Very good. దేవుని పాపాలు క్షమించండి నమ్మినవా?
నమ్మిన
రైట్. ఏం పేరను?
శామ్యూల్.
శామ్యూల్. నువ్వు బాప్తిసంలో సాక్ష్యం ఇస్తున్నావు, సాతానుడు చూస్తున్నాడు, దేవుడు కూడా చూస్తున్నాడు, ప్రజలందరూ చూస్తున్నారు. బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చిన తర్వాత ఎన్నో శోధనలు, కష్టాలు, మరి బాధలు అన్నీ వస్తాయి. దేవుని కొరకే సహించగలవా? దేవుని కొరకే నమ్మకంగా ఉండగలవా? Very good. ప్రేమ తండ్రి, మీకు వందనములు. సామ్యేలు కొరకై వందనములు చెల్లించుకుంటున్నాం. తను ఇచ్చిన సాక్ష్యం కొరకై స్తుతిస్తున్నాం తండ్రి. రక్షించుకున్నాం, అందుకొరకు వందనాలు. సంపూర్ణంగా మీ ఆజ్ఞకు లోబడి నీటి బాప్తిజం కొరకే తను సిద్ధపరిచావు, అందుకొరకు వందనములు చెల్లించుకుంటున్నాం. మీ కొరకే నమ్మకమైన సాక్షిగా భూలోకంలో జీవించుటకు, అనేక ఆత్మలు సంపాదించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మిశ్రమంలో ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
సామేలు, నువ్వు ఇచ్చిన సాక్ష్యం కొరకై దేవుని యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను నీకు బాప్తిసం ఇస్తున్నాను.
వింతగా మారెను నా హృదయము, వింతగా మారెను.
కొంచెమే కొంచెం.
బోలో ప్రవేశ మసీకి.
జై.
అయ్యా, నీ పేరు?
సెల్వ.
షెల్వా. యేసు ప్రభు నమ్ముకున్నావా?
సెల్వ చంద్ర.
ఆ మారు మనసు పొందినవా? రోజు ప్రార్థన చేసుకుంటావా? ఈరోజు చేసుకున్నావా? రోజు బైబిల్ చదువుతావా? ఈరోజు చదువుకున్నావా? ఏం చదివినావా?
మత్తయి 6. మత్తయి సువార్త 6 అధ్యాయం.
నవ్వదు, ఎవరు నవ్వుతారు ఎందుకయ్యా?
ఓకే, నవాధ్యాయం 6వ అధ్యాయం చదువుకున్నావా?
చాలా పెద్ద.
వెరీ గుడ్. ఏం పేరన్నా?
నవ్వదు,
సెల్వ.
ప్రేమ తండ్రి, మీకు వందనములు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
నవ్వుతలే.
మరి సెల్వ కొరకే మిస్సులో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బిడ్డను రక్షించుకున్నావు, స్తుతిస్తున్నాం. తన విశ్వాసం కొరకే వందనములు చెల్లించుకుంటున్నాం.
ఏయ్, మీరిద్దరు దిగుండ్రు, ఆడికెళ్ళి దిగుండి.
తన యొక్క పాపములు రక్తంతో కడిగి శుద్ధి చేశావు, అందుకొరకే స్తుతిస్తున్నాం తండ్రి. నీటి బాప్తిజం కొరకే సిద్ధపరిచావు, అందుకొరకే హృదయమార స్తుతిస్తున్నాం తండ్రి. ఈ నేటి నుంచి భూలోకంలో తను జీవించినంత కాలం మీ కొరకే నమ్మకమైన సాక్షిగా జీవించటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, మీరే యవన బిడ్డను తన హస్తాలు బలపరిచి మహిమ పొందవలసిందిగా స్తుతిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
సెల్వా, నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుని యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలను నీకు బాప్తిసం ఇస్తున్నాను. అంతే.
నా మనోనేత్రము తెరవబడెను, నా మనోనేత్రము
తెరవబడెను నా మనోనేత్రము, యేసునందు మృతి
మెల్లది బేట.
ఇంకా మూడు ఉన్నాయా?
నందునా, యేసునందు మృతి నందునా.
బోలో ప్రభు యేసు మసీహ్కి. అయ్యా, నీ పేరు? ఎబినేజర్. యేసు ప్రభు నమ్ముకున్నావా? ఎంతకాలమైందో? 10 ఇయర్స్ అయిపోయిందా? 10 ఇయర్స్ ఆగినావు దేవుడు baptism పాలు పొందకుండా. రైట్. రోజు ప్రార్థన చేసుకుంటావా? బైబిల్ చదువుకుంటావా? ఇప్పుడు baptism తీసుకుంటున్నావు. యవనస్తులు చాలా శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ప్రతికూల పరిస్థితులు వస్తాయి. దేవుని కొరకే సహించగలవా?
ఫోటో తీ మంచిగా, నాకు పంపమని.
శోధనలను జయించగలవా?
చిన్న
నమ్మకం సాక్ష్యం ఉండగలవా? రైట్. ఎబినేజర్ కదా. ప్రేమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డ ఎబినేజర్ కొరకే వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యవ్వన కాలంలో రక్షించుకున్నాం, అందుకొరకే స్తుతిస్తున్నాం తండ్రి. నీటి baptism కొరకే సిద్ధపరిచావు, అందుకొరకే హృదయమార స్తుతించి ఆరాధిస్తున్నాం. తనిచ్చిన సాక్ష్యం కొరకే కూడా వందనములు చెల్లించుకుంటున్నాం. భూలోకంలో మీ కొరకే నమ్మకమైన సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ తన హస్తాలు బలపరిచి మహిమ పొందవలసిందిగా స్తుతిస్తూ, యవ్వన కాలం చుట్టుపడకుండా కాపాడి భద్రపరిచి మహిమ పొందవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఎబినేజర్, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని యొక్క ఆజ్ఞ మేరకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను నీకు baptism ఇస్తున్నాను. మెల్లగా కొరుకు అంతే.
Very good.
సంతోషము నీకు కావాలేనా, ఈ సంతోషము నీకు కావాలేనా, ఈ సంతోషము నీకు కావాలేనా, నేడు యేసు నొద్దకు రమ్ము, నేడు యేసు నొద్దకు రమ్ము.
మెల్లగా మెల్లగా
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే.
కవిత వస్తుంది వస్తుంది.
మెల్లగా. బోలియే జిందా ఖుదావంద్ ప్రభు యేసు మసీహ్కి. అమ్మా, ఈ బట్టలతో బుక్కులు పట్టుకో, బాగుంటుంది నీకు. baptism ఇచ్చు. నీ పేరేం పేరమ్మా? ప్రభావతి. యేసు ప్రభు నమ్ముకున్నావా? మారు మనసు పొందినవా? దేవుడు పాపాలు క్షమించాడా? ఇప్పుడు baptism లో సాక్ష్యం ఇచ్చిన తర్వాత శ్రమలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు ఎన్నో వస్తాయి. సహించగలవా? నమ్మకంగా దేవుని కొరకు ఉండగలవా? ప్రభావతి కదా. ప్రేమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రియ సహోదరి ప్రభావతి కొరకే వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. రక్షించుకున్నావు, స్తుతిస్తున్నాం. తన హృదయంలో జరిగించిన మీ కార్యాన్ని ఈ యొక్క నీటి baptism లో తను సాక్ష్యం ఇస్తూ ఉండగా మీ కొరకే నమ్మకమైన సాక్షిగా జీవించినట్లు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో
వెనక్కి జరగ, వెనక్కి జరగమ్మా.
ఏమేమండి మీకు
ప్రార్థన చేస్తూ తను మీరు బలపరిచి మహిమ పొందవలసిందిగా స్తుతిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభావతి గారు, నువ్వు ఇచ్చిన సాక్ష్యం కొరకై దేవుని యొక్క ఆజ్ఞ మేరకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను నీకు baptism ఇస్తున్నాను.
సమాధానం నీకు కావాలేనా, సత్య సమాధానం నీకు కావాలేనా, సత్య
మెల్లగా కొట్టు.
వచ్చిందా?
సమాధానం నీకు కావాలేనా, నేడు
చిన్న ఇక్కడ అందరు ఇక్కడ జరగండి, పక్క జరగండి.
వెనక్కి సార్, వెనక్కి సార్.
యేసు నొద్దకు రమ్ము, నేడు యేసు నొద్దకు రమ్ము.
మీరు అంటే జరగ. ఏ ఎందుకు పోయారు రైడ్కి? ఇక్కడ జరగండి, మీరు మొత్తం వెంటకండి. మమ్మీ అక్కడ నేను తీస్తాను, అందరి ఫోటోలు తీస్తున్నా.
సంతోషమే సమాధానమే,
వీళ్ళ నాళ్ళు కొంచెం వెంట జరగమను, మీరు వెనక్కి జరగండి కొంచెం.
మీరు కొంచెం వెనక్కి జరగాలి.
సమాధానమే, సంతోష సమాధానమే,
అద్దాలు తీయమను, అద్దాలు తీయమను.
చెప్పనా
అమ్మాయి అద్దాలు తీయి, అద్దాలు తీయి, అద్దాలు తీయి.
చెప్పనశక్యమైన సంతోషం, చెప్పనశక్యమైన సంతోషం, నిత్య జీవము నీకు కావాలేనా,
నీకు
కిందకి పర్లేదు పర్లేదు పర్లేదు, భయపడాకు, కొంచెం ఆగు, పర్వాలేదు.
నిత్య.
ఏయ్, నువ్వు వెంట జరుగు.
నువ్వు పట్టుకో. నీ పేరేం పేరు? భయపడాకేం పర్వాలేదు, ఏం కాదు, భయపడా. అపర్ణ, యేసుప్రభు నమ్ముకున్నావా? మారు మనసు పొందినవా? రోజు బైబిల్ చదువుకుంటావా? భయపడాక, నీకు ఫీలింగ్ పోవాలని మాట్లాడుతాను నీతో, సరేనా? సరే, బాప్తిస్మంలో సాక్ష్యం ఇచ్చిన తర్వాత కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, బాధలు, అవమానాలు వస్తాయి, అన్నీ సహించగలవా? లోక సంబంధమైన ఆచారాలతో చేస్తావా? అపర్ణ, ప్రేమ తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డ అపర్ణ కొరకే మిషన్లో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వెతికి రక్షించుకున్నాం, స్తుతిస్తున్నాం. నీటి బాప్తిజం కొరకై సిద్ధపరిచేందుకు కొరకై వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ నేటి నుంచి మీ కొరకే సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ తన హస్తాలు బలపరిచి మహిమ పొందమని యేసు క్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఏయ్ అరే దిగు దిగు జరుగు, వెనక్కి జరుగు.
ఆమేన్.
అపర్ణ, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో నీకు బాప్తిసం ఇస్తున్నాం. మెల్ల ఊరుకున్నా ఏం పర్వాలేదు, భయపడాలి.
అయిపోయా.
గుడ్.
జీవము నీకు కావాలేనా,
నిత్య జీవము నీకు కావాలేనా, నిత్య జీవము నీకు కావాలేనా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము.
సంతోషమే
సమాధానమే, సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా.
బోలో జిందా ఖుదావంద్ ప్రభు యేసు మసీహ్.
జై.
అమ్మ, నీ పేరేం పేరు రా? ఇలా పట్టుకో. కవిత. యేసు ప్రభు నమ్ముకున్నావా? ఎంతకాలమైంది? చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తున్నావా? 3-4 ఇయర్స్. యేసు ప్రభు హృదయం ఇచ్చినవా? దేవుడు హృదయంలోకి వచ్చిండా? దేవుడు నీ పాపాలు క్షమించిండా? దేవుని కొరకు నమ్మకంగా ఉండగలవా? కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా, అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, వేదనలు వచ్చినా, ఎవరైనా తిట్టినా కొట్టినా,
జై.
కొడితే ఊరుకుంటా అంటావా?
దేవుని కొరకైనా సహిస్తావు కదా. చూడు ఇట్లా రెండు బొట్టలు పెట్టు. ఏం పేరు అన్నావు? కవిత. ప్రేమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. కవిత గారి కొరకే మిషన్లో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షించుకున్నాం, అందుకొరకే స్తుతిస్తున్నాం. మీ రక్తంతో కడిగి శుద్ధి చేసావు, అందుకొరకు వందనాలు. తన హృదయంలో జరిగించిన మీ కార్యాన్ని బాహాటంగా ఈ యొక్క నీటి బాప్తిజంలో సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధపరిచాం, అందుకొరకే స్తుతిస్తున్నాం తండ్రి. మీరు బలపరిచి మహిమ పొందవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ మీ కొరకు నమ్మకమైన సాక్షిగా జీవించటకు సహాయం తెచ్చాము. మీ వాక్యాన్ని ప్రేమించి మీ సన్నిధిని ప్రేమించటకు సహాయం తెచ్చాము. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
కవిత గారు, నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలకు నీకు బాప్తిసం ఇస్తున్నాను. భయపడకము.
నీకు కావాలేనా మోక్ష భాగ్యము, నీకు కావాలేనా మోక్ష భాగ్యము, నీకు కావాలేనా? నేడే యేసునొద్దకు రమ్ము, నేడే యేసునొద్దకు రమ్ము.
సంతోషమే
సమాధానమే, సంతోషమే.
బోలో ప్రవేశ మసీకి నీ పేర్రా?
జై.
హదస్సా కదా? సరే. యేసు ప్రభు నమ్ముకున్నావా?
ఏయ్, మీరు ఎంటర్ సార్.
దేవుడు నీ పాపాలు క్షమించాడా?
Enter sir, enter sir.
Baptism తీసుకొని మీ డాడీ చెప్పిండా?
ఆడ ఎంటర్ సార్, ఫస్ట్ ఎంటర్ సార్, enter sir.
అమ్మ చెప్పింది కదా?
చెప్పే.
సరే, దేవుని నమ్ముకున్న తర్వాత చాలా శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి.
ఏయ్.
సహించగలవా? నమ్మకంగా దేవుని కొరకు ఉండగలవా? దేవుని కొరకు సాక్షిగా ఉండగలవా? సరే, ప్రేమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డ హదస్సా కొరకే మిషన్లో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చిన్న వయసులో బిడ్డను రక్షించుకున్నాం, అందుకొరకే స్తుతిస్తున్నాం. తన హృదయంలో జరిగించిన మీ కార్యం కొరకే వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. బాహాటంగా నీటి బాప్తిజంలో సాక్ష్యం కొరకే సిద్ధపరిచాం, అందుకొరకే వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యవ్వన కాలం ముందు మీ కాడి మోయుటకు, మీ కొరకే నమ్మకమైన సాక్షిగా జీవించుటకు తండ్రి, భూలోకంలో మీ గురించి అనేకులకు సాక్ష్యం ఇచ్చినట్లు సహాయం అనుగ్రహించవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తున్నాం. లోకాన్ని, శరీరాన్ని, సాతాను జయించుటకు జయ జీవితం అనుగ్రహించవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ కరుణించమని దయగలిగిన హస్తాలకు అప్పగించుకొని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
హదస్సా, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలోనికి నీకు బాప్తిసం ఇస్తూ ఉన్నాను.
నేడే చేర్చుకో యేసుక్రీస్తును, నేడే చేర్చుకో యేసుక్రీస్తును, నేడే చేర్చుకో. ప్రవేశించు నీ మందు, ప్రవేశించు నీ మందు.
సంతోషమే సమాధానమే,
సంతోషమే
బోలో ప్రభు యేసు మసీహ్‌కి బిడ్డ, నీ పేరు?
జై.
హెప్సిబా. యేసు ప్రభు నమ్ముకున్నావా? రోజు బైబిల్ చదువుతావా? ఈరోజు చదివినవా? Very good. దేవుడు నీ పాపాలు క్షమించాడా? దేవుని కొరకే నమ్మకంగా జీవిస్తావా? కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఫ్రెండ్స్ తిట్టినా, కొట్టినా, మళ్ళీ కొడతావా? ప్రేమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డ హెప్సిబా కొరకే మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షించుకున్నావు చిన్న వయసులో, అందుకొరకే వందనాలు చెల్లించుకుంటున్నాం. ఏ విధంగా భౌతికంగా లోకంలో జన్మించిందో, ఆత్మీయంగా కూడా నూతన జన్మ అనుభవం తీసుకొచ్చావు, అందుకొరకై స్తుతిస్తున్నాం తండ్రి. మీ వాక్యాన్ని ప్రేమించుటకు అనుగ్రహించిన కృప కొరకై స్తుతిస్తున్నాం. తన హృదయంలో జరిగించిన మీ కార్యమును ఈ యొక్క నీటి బాప్తిజంలో సాక్ష్య రూపంలో తను వ్యక్తపరుస్తూ ఉండగా తండ్రి, మీ కొరకు నమ్మకమైన సాక్షిగా బిడ్డ జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. అనేకులు ఎదుట మీ కొరకు నమ్మకమైన సాక్షిగా నిలబెట్టుకుని మహిమ పొందవలసిందిగా స్తుతిస్తున్నాం. తన ద్వారా అనేకులు మీ సన్నిధికి వచ్చినట్లు సహాయం అనుగ్రహించవలసిందిగా స్తుతిస్తూ కరుణించమని దయగలిగిన హస్తాలకు అప్పగించుకొని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. హెప్సిబా, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలోకి నీకు బాప్తిసం ఇస్తూ ఉన్నాను.
నీ జర, అక్కడ జరుగు, అక్కడ జరుగు, పో. నీ కాళ్ళ పోతున్నా. ఎవరాళ్ళు మనోళ్ళ?
అమ్మ, నీ పేరురా? కొంచెం అటు జరుగు. పర్లేదు. రైట్. యాదమ్మ, యేసు ప్రభు నమ్ముకున్నావా? ఎందుకు నమ్ముకున్నావు? కడుగుతాడనే కడిగిండా? సరే. ఎంతకాలం దేవుణ్ణి నమ్ముకొని? 10 సంవత్సరాలు. రోజు ప్రార్థన చేసుకుంటావా? బైబిల్ చదువుకుంటావా? సరే, ఇప్పుడు బాప్తిసంలో సాక్ష్యం ఇస్తున్నావు, మంచిదే. రేపు ఇంటికి పోగానే దేవుడు, రేపు ఇంటికి పోగానే సాతానుడు కొట్లాట పెడతాడు. ఏం చేస్తావు? మీ అత్తమ్మ ఉందా లేదా? దండ్రాలు పో. పట్టు. పట్టు. ప్రేమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ నామమును బట్టి స్తుతించి ఘనపరుచుకున్న సమయం కొరకై స్తుతిస్తున్నాం. యాదమ్మ గారి కొరకై మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షించుకున్నావు, స్తుతిస్తున్నాం తండ్రి. తన జీవితంలో జరిగించిన, హృదయంలో జరిగించిన రక్షణ కార్యం కొరకై వందనాలు. నీటి బాప్తిజంలో సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధపరిచావు, అందుకొరకై స్తుతిస్తున్నాం తండ్రి. మీ కొరకే నమ్మకమైన సాక్షిగా భూలోకంలో జీవించడానికి సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా, ప్రతికూల పరిస్థితులు వచ్చినా మీ కొరకే సహించి ఓర్చుకొని మిమ్మల్ని ఘనపరచునట్లు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ కరుణించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
యాదమ్మ గారు, మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభుకు ఆజ్ఞను బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మలోనికి నీకు బాప్తిసం ఇస్తూ ఉన్నాను.
ఇంకా నేను పరకు దాసుడను కాను, ఇంకా నేను పరకు దాసుడను కాను, ఇంకా నేను సీయోను కన్యుడను కాను, ఇంకా నేను సీయోను కన్యుడను కాను.
ఇంకా దాసుడను ఇంకా
నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేనా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
మన పేరు కమలమ్మ.
ఇంకొకరు ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభు నీ పాపాలు క్షమించాడా? దేవుని బిడ్డవైనవా? యేసు ప్రభు హృదయంలోకి వచ్చిండా? సరే, బాప్తిజంలో సాక్ష్యం ఇస్తున్నావు. బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చిన తర్వాత కష్టాలు వస్తాయి, శోధనలు వస్తాయి, తర్వాత ప్రతికూల పరిస్థితులు వస్తాయి, అన్నీ వస్తాయి. అన్నీ సహిస్తావు దేవుని కొరకై? నమ్మకంగా దేవుని కొరకై ఉండగలవా? ప్రతి ఆదివారం మందిరానికి వస్తావా? మానేస్తావా? అగో మీ సేవకుడు వింటాడు అక్కడ, వస్తావు కదా?
వస్తుంది, మంచిగా వస్తుంది.
రైట్. ప్రేమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కమలమ్మ గారి కొరకే మిస్సుల్లో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, రక్షించుకున్నాం, అందుకొరకే స్తుతిస్తున్నాం. తన జీవితంలో జరిగించిన, హృదయంలో జరిగించిన రక్షణ కార్యాన్ని
గంగాధర్.
ఏం కదా
బాహాటంగా నీటి బాప్తిజంలో సాక్ష్యం ద్వారా తను వ్యక్తపరుస్తూ ఉండగా, వెల్లడి చేస్తూ ఉండగా, అనేకుల ఎదుట మీ కొరకే సాక్షిగా నిలబెట్టుకొని మహిమ పొందవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ కరుణించమని, బలపరచమని, మీ మందిరంలో తను పరిచర్య చేయుటకు, మీ మందిరంలో అనేకులు తను మేలు చేయుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా స్తుతిస్తూ యేసుప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి,
అన్న, ఒక్క నిమిషం
ఆమేన్.
ఆమేన్.
అన్న, సారీ, కొంచెం కిందికి అనుకోమని చెప్పి మొత్తం అనుకో. అట్లా వేసుకో. రైట్.
కమలమ్మ గారు, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మను నీకు బాప్తిసం ఇస్తున్నాను.
ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, కనాను జీవితము నాకానందమే, కనాను జీవితము నాకానందమే. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
మెల్లగా మెల్లగా మెల్లగా.
నా దేవుని చూపుతామన్న నాకు
బోలో ప్రభు యేసు మసీహ్కి.
నా దేవుడిచ్చు మన్నా నాకు చాలును.
అమ్మ, నీ పేరు? అపర్ణ. యేసు ప్రభు నమ్ముకున్నావా? మారు మనసు పొందినవా? రోజు బైబిల్ చదువుకుంటావా?
డోలక బ్రదర్ది కార్లో డ్రెస్ ఉన్నట్టుంది.
ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తావా? ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఎక్కని
బిడ్డ అపర్ణ కొరకే మిషన్లో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వెతికి రక్షించుకున్నావు. యవ్వన కాలముందు కొరకే స్తుతిస్తున్నాం తండ్రి. తన యొక్క హృదయంలో జరిగించిన మీ రక్షణ కార్యం కొరకు వందనాలు. దానికి సాదృశ్యంగా సాక్ష్యార్థమై నీటి బాప్తిజం కొరకే సిద్ధపరిచావు, స్తుతిస్తున్నాం తండ్రి. మరి ఈ దినము నీటి బాప్తిజంలో సాక్ష్యం ఇస్తూ ఉండగా మీ కొరకే నమ్మకమైన సాక్షిగా తను జీవించుటకు సహాయం తెచ్చాము. యవ్వన కాలమందు ప్రతి శోధన జయించడానికి జయ జీవితం అనుగ్రహించము. శత్రువును, లోకమును, సమస్తాన్ని జయించి మీ కొరకు సాక్షిగా జీవించడానికి సహాయం అనుగ్రహించవలసిందిగా మిషన్లో ప్రార్థన చేస్తూ కరుణించమని యేసు క్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. అపర్ణ, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను నీకు బాప్తిసం ఇస్తూ ఉన్నాను.
నా యేసు ప్రభువే నా పరము వరము.
ఆగు, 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 ఆగు.
నా యేసు ప్రభువే నా పరము వరము. నా యేసు ప్రభు నా రక్షణ, హల్లెలూయా. నా యేసు ప్రభువే నా రక్షణ, హల్లెలూయా.
బోలియే జిందా ఖుదావంద్ ప్రభు యేసు మసీహ్కి. ఇంతవరకు బాప్తిజంలో సాక్ష్యం ఇవ్వడానికి సహాయపడ్డ ప్రభువైన యేసుక్రీస్తు వారికి, సీయోను వాసి అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, సజీవుడైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మీ నామమును బట్టి స్తుతించి ఘనపరచుటకు అనుగ్రహించిన సమయం కొరకై స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సియోనులో అనేక మంది మీ బిడ్డలు రక్షించుకొని నీటి బాప్తిజంలో సాక్ష్యం ఇవ్వడానికి అనుగ్రహించిన కృప కొరకై స్తుతిస్తున్నాం తండ్రి. సాతాను ఎదుట, మీ ఎదుట, పరిశుద్ధుల ఎదుట వారు నీటి బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చి ఉండగా మీ కొరకై భూలోకంలో జీవించినంత కాలం నమ్మకమైన సాక్షులుగా వారు జీవించడానికి సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. లోకాన్ని, పాపాన్ని, శరీరాన్ని, సాతానుని వారు జయించి జయ జీవితం జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. పాపం విషయమై చనిపోయి నీతి విషయమై వారు సంపూర్ణంగా మీలో జీవించి మిమ్మల్ని ఘనపరచుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డ కూడా అంతం వరకు మీ కొరకు నమ్మకమైన సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ వారి మీద పరిశుద్ధాత్మ ముద్ర వేసి మహిమ పొందము. పవిత్రమైన వరములను గురించి మహిమ పొందవలసిందిగా స్తుతిస్తూ యేసు క్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. బోలియే జిందా ఖుదావంద్ ప్రభు యేసు మసీహ్.